నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హాయ్ ఫ్రెండ్స్, మనం ధారావాహికంగా mahabharatam న్ని చెప్పుకుంటున్నాం. మనం క్రితం వీడియోలో ఉత్తంకుడి గురించి చెప్పుకున్నాం. ఉత్తంకుడు ఎంత గొప్ప శిష్యుడో మీకు చెప్పడం కోసం చిన్న ఉదాహరణ చెప్తాను. ఎవరీ ఉత్తంకుడు మీకు గుర్తుందో లేదో తెలియదు. జనమేజయుడికి సర్పయాగం చేయమని రెచ్చగొట్టినటువంటి వాడు ఉత్తంకుడు, ఒక శిష్యుడు, వేద మహర్షి యొక్క శిష్యుడు. ఆ శిష్యుడు ఉత్తంకుడు మనకి ఒక గొప్ప కార్యం చేసి వేదుణ్ణి మెప్పించాడు. ఉత్తంకుడు వేదమహర్షి చెప్పిన ప్రకారంగానే తన యొక్క గురువు ఆశ్రమాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నటువంటి కాలంలో వేద మహర్షి యొక్క భార్య గురుపత్ని ఆమె ఒకసారి ఉత్తంకుడి యొక్క గుణగణాల్ని, ఉత్తంకుడి యొక్క సౌందర్యాన్ని చూసి ఆమెకు కాస్త అతనిపై కోరిక కలిగింది. ఆ కోరిక ప్రకారం ఏంటంటే, ఆమె ఋతుస్నాత అయిన తర్వాత ఒక చెలికత్తెకిచ్చి పంపించింది ఉత్తంకుణ్ణి రమ్మను అని. కానీ ఉత్తంకుడు అంగీకరించలేదు. ఆమె ఋతుస్నాత అయి ఉంది, గురుపత్ని అయితే నాకు తల్లి లాంటిది, నేను అలాంటివి చేయలేను, గురువు నాకు ఇలాంటి పనుల కోసం నన్ను ఇక్కడ నియమించలేదు అని చెప్పేశాడు. దాంతో గురుపత్ని అతని మంచితనానికి మెచ్చుకుంది. వేదుడు వచ్చిన తర్వాత విషయమంతా అతనికి తెలిసింది. అతను ఎంతగానో సంతోషించాడు. నిజానికి యువకుడు, అతనికి అన్ని విధాల అవకాశం ఉంది. అయినా సరే ఒక నిష్టకు, నియమానికి, నా పట్ల భక్తికి కట్టుబడి ఇతడు ముందడుగు వెయ్యలేదు, ఎంతో గొప్పవాడు అనుకొని ఆ ఉత్తంకుడికి అన్ని విధాలుగా శాస్త్రజ్ఞానాలు, ధర్మజ్ఞానాలు, అన్ని విద్యలు వచ్చేలాగా వరమిచ్చాడు. తనంతట తానే అన్నీ తెలుసుకోగలుగుతాడు. అంతేకాదు, క్రితం వీడియోలో మనం చెప్పుకున్నట్టుగా ఒక దివ్య పురుషుడు ఒక ఎద్దు పైన వచ్చి ఆ ఎద్దు గోమయాన్ని అంటే పేడని తినమని చెబితే ఇతను ముందు నిరాకరించాడు, తర్వాత తిన్నాడు. ఆ యొక్క దివ్య పురుషుడు ఎవరో కాదు, ఇంద్రుడు. అలాగే ఇతన్ని పరీక్షించిన వాళ్ళంతా యముడు, అగ్నిదేవుడు వీళ్ళంతా. కాబట్టే తక్షకుడంతటి కర్కోటకుణ్ణి నాగలోకం దాకా వెంబడించి వెంబడించి అతన్ని జయించి ఆ యొక్క కుండలాల్ని తీసుకొచ్చి గురుపత్నికి ఇవ్వగలిగాడు. కాబట్టి ఒక శిష్యుడు శక్తివంతుడైతే, నియమనిష్ట గరిష్ఠుడైతే అతను ఎలా ఉంటాడు అనేటటువంటిది ఈ ఉత్తంకుడి గురించి మనం తెలుసుకోవచ్చు. అలాగే కద్రువ, వినత వీరి గురించి కూడా మనం చెప్పుకుందాం. ఉగ్రశ్రవుడు శౌనకాది మహర్షులతో నైమిశారణ్యంలో ఈ కథ అంతా చెప్తున్నాడు. ఈ యొక్క ఉచ్ఛ్రైశ్రవం అనే గుర్రాన్ని చూసి కద్రువ వినతతో ఆ గుర్రం ఏ రంగులో ఉంది అని అడిగింది. ఎందుకంటే దూరం నుంచి చూస్తున్నారు, సాయం సంధ్యా సమయం కాబట్టి దూరంగా ఉన్నటువంటి ఆ గుర్రాన్ని చూసి కద్రువ అడిగింది. వినత అది తెల్లగా ఉంది అని చెప్పింది. లేదు, అది తెల్లరంగే కాని తోక దగ్గర మాత్రం నల్లగా ఉంది. పందెం కాద్దామా? నేను ఓడిపోతే నీకు దాసినవుతా, నువ్వు ఓడిపోతే నాకు దాసివి కావాలి అని ఇద్దరూ పందెం పెట్టుకొని మర్నాడు వచ్చి గుర్రాన్ని పరిశీలిద్దామని అనుకొని ఇంటికి వెళ్ళిపోయారు. ఎందుకంటే అప్పటికి చీకటి పడుతూ ఉంది. కద్రువ వినతను ఎలాగైనా మోసపుచ్చాలని తన వెయ్యి మంది కొడుకుల్ని పిలిచి, మీరంతా వెళ్ళి గుర్రం తోక మీద నల్లని వెంట్రుకలు అనిపించేలా వేలాడండి, అలా చేస్తే నేను వినతకు దాసిని కానక్కర్లేదు అని చెప్పింది. ఆ మాటకు ఒప్పుకొని వారిని జనమేజయుడు చేసిన సర్పయాగంలో అగ్ని మిమ్మల్ని భస్మం చేసివేస్తాడు అని శపించింది. దైవ సంకల్పం వల్లనే కద్రువ తన కొడుకులకి అలాంటి శాపం ఇచ్చింది. బ్రహ్మాది దేవతలందరూ దాన్ని ఆమోదించారు. ఆ రోజుల్లో బలమైన విషసర్పాలు చాలా ఉండేవి. అవి ఇతరులకు హాని చేస్తూ ఉండేవి. ప్రజల క్షేమం దృష్ట్యా ఇది ఉచితమే అయింది. ఎవరి వల్ల ఇతర ప్రాణులకు కీడు కలుగుతుందో వారిని విధి ప్రాణాంతకమైన శిక్ష వేస్తుంది. ఇక దాసిత్వాన్ని పందెంగా పెట్టుకున్న కద్రు వినతలు ఆ రాత్రి చాలా రోషావేశాలతో గడిపారు. తెల్లవారగానే ఇద్దరు కూడా దగ్గర్నుంచి గుర్రాన్ని చూడటానికి వెళ్లారు. ఈలోగా సర్పాలన్నీ ఈ కద్రువ తమ తల్లి యొక్క కోరికని తీర్చకపోతే రోషంతో కాల్చివేస్తుందని, కోరిక తీర్చితే సంతోషించి శాపాన్ని ఉపసంహరిస్తుందని ఆలోచించుకొని అవి గుర్రం తోకకు పట్టుకొని నల్లగా చేయటానికి నిశ్చయించుకొని అలాగే చేశాయి. ఇటు కద్రు వినతలు కొంత దూరం నుంచి అలాగే చూస్తూ వస్తున్నారు. కద్రువ నేలపైన పాకుతూ వెళుతుంది, వినత ఆకాశ మార్గంలో వెళుతూ ఉంది. ఇద్దరు గుర్రానికి కొంత దూరానికి వెళ్లారు. అక్కడ చూడగానే గుర్రం తోక నల్లగా కనిపించింది. పందెంలో వినత ఓడిపోయింది. కద్రువకు ఆమె దాసిగా మారిపోయింది. అప్పుడు దాసిని నానాహింసలు పెట్టి అన్ని రకాల చాకిరీలు చేయించుకుంటూ ఈ యొక్క నాగులు అంటే కద్రువ ఆమె యొక్క కొడుకులు వెయ్యి మంది ఆమెను ఒక దాసిలాగా చేసుకొని ఆమెకు అన్ని విధాల సేవలు చేయించుకొని చాలా కష్టపెడుతున్నారు. ఇది ఇలా ఉండగా వినత యొక్క రెండవ గుడ్డులోంచి గరుత్మంతుడు ఆవిర్భవించాడు. నైమిసారణ్యంలో ఉగ్రశ్రవుడు ఈ యొక్క మహాభారత కథని శౌనకాది మహర్షులకు చెబుతూ ఉన్నాడు. వాళ్ళు ఎంతో చక్కగా వింటూ ఉన్నారు. శౌనకుడు అడిగాడు, మహర్షి, మీరు అక్షోహిణుల గురించి చెప్పారు కదా, మహాభారత యుద్ధంలో అక్షోహిణుల కొద్ది సైన్యం చనిపోయారని చెప్పారు కదా, ఆ అక్షోహిణి అంటే ఏమిటి, అది దాని యొక్క గణాంకము ఏమిటి అని చెప్పి అడిగినప్పుడు ఉగ్రశ్రవుడు ఒకసారి కండ్లు మూసుకొని మళ్ళీ ఎంతో ప్రశాంతంగా చెప్పటం మొదలుపెట్టాడు. మహర్షులారా, మీలో అగ్ని తేజస్సు ఉంది, తపోధనంతో మీ ముఖాలు బ్రహ్మ తేజస్సును కలిగి ఉన్నాయి? చాలా సంతోషం, చెబుతాను వినండి. ఒక రథము, ఒక ఏనుగు, ఐదుగురు కాల్బలము, మూడు గుర్రాలు కలిసి ఒక పత్తి అంటారు. మూడు పత్తీలు ఒక సేనాముఖం, మూడు సేనాముఖాలు ఒక గుల్మము, ఇలాంటి మూడు గుల్మాలు ఒక గణము, ఇలాంటి మూడు గణాలు ఒక వాహిని, మూడు వాహినీలు ఒక పృతన, మూడు పృతనములు ఒక చము, మూడు చములు ఒక అనీకిని, ఇలాంటి పది అనీకినిలు ఒక అక్షౌహిణి. మహర్షులారా, అర్థమైంది కదా? అంటే అక్షౌహిణి అంటే ఇంత పెద్దది. ఒక అక్షౌహిణిలో ఇరవై ఒకటి వేల ఎనిమిది వందల డెబ్భై రథాలుంటాయి. అంతే సంఖ్యలో ఏనుగులు ఉంటాయి. వీటికి మూడు రెట్లు అధికంగా గుర్రాలు ఉంటాయి. అంటే అరవై ఐదు వేల ఆరు వందల పది. ఐదు రెట్లు కాల్బలం ఉంటుంది. అంటే ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై. ఇవన్నీ కలిసి ఒక అక్షౌహిణి. అయితే పాండవుల వైపు ఏడు అక్షౌహిణులు, కౌరవుల వైపు పదకొండు అక్షౌహిణులు కలిసి పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం కురుక్షేత్ర రణాంగణంలో ఒకళ్ళనొకళ్ళు చంపుకున్నారు. అందరూ చనిపోయారు. పితామహుడు భీష్మ పితామహుడు పది రోజుల పాటు పోరాడాడు. ఆ పది రోజుల్లో అందరు యోధుల్ని రక్షించాడు. ముఖ్యమైన యోధులెవరూ మరణించలేదు ఆ కాలంలో. భీష్ముడు ఆ విధంగా రక్షించాడు. ద్రోణాచారి ఐదు రోజులు యుద్ధం చేశాడు. కర్ణుడు రెండు రోజులు యుద్ధం చేశాడు. శల్యుడు అర రోజు మాత్రమే యుద్ధం చేశాడు. ఇక ఆ తరువాత కొంతమంది సైన్యం పాండవులకు మిగిలి ఉంటే అశ్వత్థామ పద్దెనిమిదో రోజు అర్ధరాత్రి ఆ సైనికులందరినీ కూడా శివశక్తి సహాయంతో అందరినీ హతమార్చాడు. కాబట్టి కొంతమంది, చాలా తక్కువ మంది మాత్రమే మిగిలారు. ఈ యొక్క కథనాన్ని మనం ముందు రోజుల్లో చెప్పుకుందాం. ఇక ఈ కశ్యపుడేమిటి, ఈ కద్రువ ఏంటి, వినత ఏంటి? కద్రువ నాగులకి జన్మ ఇవ్వటమేంటి, గుడ్లు పెట్టటమేంటి? వినత గరుత్మంతులకు జన్మ ఇవ్వటమేంటి, గుడ్లు పెట్టటమేంటి? ఈ యొక్క కథలో ఉన్నటువంటిది సమస్య ఏంటి అంటే ఇది ప్రతీకాత్మకంగా చెప్పబడింది. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది ప్రతీకాత్మకం. కశ్యపుడు అంటే జీవశక్తి. ఆ జీవశక్తి ఏ జంతువులో ప్రవేశిస్తే ఆ జంతువు విస్తరిస్తుంది. ఇక్కడ నాగులలో ప్రవేశించినప్పుడు వెయ్యి మంది నాగులు పుట్టారు. ఆ జీవశక్తి వినతలో ప్రవేశించినప్పుడు వినతకు రెండు గుడ్లు, ఆ తర్వాత అనూరుడు, గరుత్మంతుడు పుట్టారు. మరి వీళ్లను మానవుల దేహాల్లో మనం సరిపోల్చి చూసుకున్నాం కాబట్టే మనకి ఇది కాస్త విచిత్రంగా అనిపిస్తుంది. ఆ కద్రు వినతలు కూడా అప్పుడప్పుడు మానవ స్త్రీల ఆకారాలు ధరిస్తున్నారు. ఎందుకంటే కామరూపధారులు. అలాగే వాళ్ళ సహజమైనటువంటి వాళ్ళ యొక్క నాగిని రూపాలు, అలాగే గరుడ రూపాలు కూడా ధరిస్తున్నారు. ఈ విధంగా మనం ఆ యొక్క ప్రకృతి శక్తుల్ని ప్రకృతి స్వభావాల్ని మనము సరిగ్గా అర్థం చేసుకోవాలి. మనకి కొన్ని చోట్ల ప్రతీకాత్మకంగా మానవీకరణ చేసి మానవుల ఆకారాల్లో మనకు చెప్పటం జరుగుతుంది. ఎందుకంటే ప్రజామోదము కావాలి కాబట్టి. ఇక మనం సముద్ర మథనం గురించి చెప్పుకుందాం. ఉగ్రశ్రవసుడు చెబుతున్నాడు, ఆకాశాన్నంటే స్వర్ణమయమైన శిఖరాలతో సూర్యకాంతిని కూడా కప్పివేయగల తేజపుంజంతో ప్రకాశించే మేరు పర్వతం మీద దేవతలందరూ ఒకసారి సమావేశమయ్యారు. అమృత ప్రాప్తి గురించి ఆలోచన చేయటం మొదలుపెట్టారు. దేవతలు రాక్షసులు కలిపి సముద్రమథనం చేస్తే అమృతం ప్రాప్తించవచ్చని నారాయణుడు సూచించాడు. నారాయణుని ఆలోచనలు అనుసరించి దేవతలంతా మందరాచలాన్ని పెకిలించటానికి ప్రయత్నించారు. కానీ అతిపెద్ద మందరాచలాన్ని ఉన్న శిఖరాలు, పదకొండు యోజనాల ఎత్తు, అంతే లోతు కలిగిన ఆ మందర పర్వతాన్ని వాళ్ళు ఏ విధంగా కూడా కదిలించలేకపోయారు. వారు మందరాచలాన్ని పెకిలించే ఉపాయాన్ని చెప్పమని బ్రహ్మ విష్ణువుల్ని ప్రార్థించారు. వారు ఆదిశేషుని ఆ పని చేయమని ఆజ్ఞాపించారు. మహాబలవంతుడైన శేషుడు వనాలు వనవాసులతో సహితంగా మందర పర్వతాన్ని పెకిలించాడు. దేవతలందరూ దాన్ని మోసుకుంటూ సముద్ర తీరాన్ని చేరి మధించటానికి అనుమతి ఇమ్మని సముద్రుణ్ణి కోరారు. అమృతంలో భాగం పంచితే మధించటం వల్ల కలిగే కష్టాన్ని భరిస్తానన్నాడు సముద్రుడు. దేవతలు సరే అని అంగీకరించి ఆది కూర్మాన్ని ప్రార్థించగా అది మందరాచలం భారాన్ని తన వీపున మోసింది. దేవరాజు ఇంద్రుడు సముద్రాన్ని మధించసాగాడు. ఇది కూడా ప్రతీకాత్మకమే. ఒకవైపు రాక్షసులు, ఇంకోవైపు దేవతలు, వీరిద్దరూ కలిసి ఆ యొక్క మందర పర్వతాన్ని మధించి మధించి సముద్రంలో మధించినప్పుడు మనకి ఇక్కడ అనేక విషయాలైనటువంటి సంపదలు బయటికి వచ్చాయి. ఇదంతా ఏంటంటే ఇదంతా కూడా ప్రతీకాత్మకం. చెడు ఆలోచనలు, మంచి ఆలోచనలు, మోహంలో మునిగిపోయేవారు సత్వగుణ సంపన్నులు, వీరందరూ కలిసి కూడా ఈ ప్రకృతిని మధించినప్పుడు, ప్రకృతిని పరిశోధించినప్పుడు వచ్చినటువంటి సంపదలే అవన్నీ. ముఖ్యంగా ఎన్నో వేదాలు శాస్త్రాలు అధ్యయనం చేసి నిష్ఠాగరిష్ఠులైనటువంటి సాంఖ్యయోగులు ఈ యొక్క అమృతతత్వాన్ని అనుభవించారు. మోహంలో కూరుకుపోయినటువంటి రాక్షసులు అంటే మోహిని రూపంలో ఉన్న విష్ణు భగవానుని చూసి మోహించి ఇక అమృతాన్నే మరిచిపోయారు రాక్షసులు. అమృతత్వపు జ్ఞానామృతాన్ని మర్చిపోయారు. కాబట్టే వాళ్లకు అమృతం దక్కలేదు, మోహంలో పడ్డారు కాబట్టి. దేవతలు మోహంలో పడకుండా అమృతాన్ని అంటే జ్ఞానామృతాన్ని, జ్ఞాన ప్రకాశాన్ని దక్కించుకున్నారు. ఈ కథని మరింత వివరంగా తర్వాత చెప్పుకుందాం. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.